గొప్పతనం, గ్రేట్నెస్, ఈ గొప్ప హీనతనం సమానత్వానికి అడ్డంకులుగా మారుతాయి. అవి ఏ విధంగా అడ్డంకులు మారుతాయో మనము ఇక్కడ చెప్పుకుంటాం. మనిషి తన యొక్క జీవిత కాలంలో ప్రతి ఒక్కరు కూడా గొప్పగా జీవించాలని చెప్పేసి అనుకుంటూనే ఉంటారు. ప్రతి చోట ప్రతి వ్యక్తితో గొప్ప మనిషి అని, గొప్ప ఆలోచన అని, గొప్ప పని అని, గొప్ప కార్యం అని, గొప్ప తనమని, గొప్ప జాతి అని అనేక రకాలైనటువంటి విధాలుగా ఈ గొప్ప అన్నటువంటి భావాన్ని చేర్చడం జరుగుతుంది. ఈ గొప్ప అనేటువంటి భావాన్ని, పదాన్ని, భావాన్ని చేర్చడం వల్ల మనుషులు ఏ విధంగా ప్రవర్తిస్తారు, మనిషి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది, మనిషి యొక్క మనస్తత్వం ఏ విధంగా డైవర్ట్ అవుతుంది, ఏ విధంగా ఆకర్షితులు అవుతారు అనేటువంటి దాన్ని గురించి మనము దాని యొక్క భావాన్ని గురించి, గొప్పతనం యొక్క భావాన్ని గురించి మనము వివరంగా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అసలు ఈ గొప్పతనం వల్ల ఏం జరుగుతుంది? గొప్పతనం వల్ల మనిషి యొక్క మానసిక స్థితి డైవర్ట్ అవుతుంది. ఈ గొప్ప అని చెప్పేసి ఆలోచన చేయడం వల్ల, గొప్ప అని చెప్పేసి మాట్లాడడం వల్ల ఇతరులు ఎక్కువగా ఆకర్షితులు అవుతారు. మనిషిని అధీకృత స్థానానికి చేరుస్తుంది ఈ గొప్పతనము అన్నటువంటి పదం, గొప్ప అన్నటువంటి పదం. మనిషి యొక్క భావాన్ని అత్యంత స్థాయికి చేరుస్తుంది అన్నమాట. ఇక్కడ మనిషి యొక్క మాటలు కానీ మనిషి యొక్క భావాలు కానీ ఎటువంటి కంట్రోల్ అన్నటువంటిది ఉండవన్నమాట. ఎటువంటి విధంగా కూడా మనిషి కంట్రోల్ లేకపోవడం వల్ల ఏం జరుగుతుందంటే, గొప్పతనం అనేటువంటి మాటల వల్ల, భావాల వల్ల మనిషి యొక్క ఈర్ష్య, అసూయలు పెరుగుతాయి. మనిషి గర్వంగా ఫీల్ అవుతాడు. తర్వాత మనిషి ఉండాల్సినటువంటి స్థాయి కంటే అత్యధికమైనటువంటి స్థాయికి చేరి లేకపోతే చేర్చబడి సమాజంలో అసమానత్వాన్ని క్రియేట్ చేస్తాడు ఈ గొప్ప అన్నటువంటి పదం ద్వారా. సమాజంలో సమానత్వం లేకుండా చేసి వడిదుడుకులకు ఆస్కారము ఏర్పడుతుంది. తరువాత అసహజత్వానికి కూడా కారణమవుతుంది. విశ్వసిద్ధమైనటువంటి ఆలోచన విధానం ఉండదు, నిజమైనటువంటి ఆలోచన విధానం ఉండదు, సహజమైనటువంటి ఆలోచన విధానం ఉండదు. మనిషి యొక్క స్థాయి అత్యధికంగా చూపడమే ఈ గొప్ప అనేటువంటి పదము వల్ల ఏర్పడేటువంటి భావం. ఈ గొప్ప అనేటువంటి పదం వల్ల ఏ విధంగా ఉంటుందంటే మనిషికి ఎటువంటి బ్యాలెన్స్ లేకుండా పోతుంది, ఫిజికల్ బ్యాలెన్స్ లేకుండా పోతుంది, మెంటల్ బ్యాలెన్స్ లేకుండా పోతుంది. ఇతరుల మనుషులను హీన స్థాయికి చేర్చబడుతుంది. ఈ విధంగా ఒకరేమో అత్యధికమైనటువంటి స్థాయికి చేర్చడము, మరొకరిని ఏ అత్యల్ప స్థాయికి చేర్చడం, హీన స్థాయికి చేర్చడము జరుగుతూ ఉంది. ఫిజికల్ బ్యాలెన్స్ అన్నటువంటిది ఇక్కడ ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిలబడేటువంటి అవకాశము ఉండదన్నమాట. సమానత్వం అనేటువంటి దానికి ఎటువంటి ఏ చోట కూడా సాధ్యం కాదు. ఆ సమానత్వం అనేటువంటిది ఎప్పుడు కూడా నిలబడేటువంటి అవకాశమే ఉండదు. కాబట్టి ఈ గొప్పతనం వల్ల మనిషి యొక్క మానసిక స్థితిలో అనేక రకాలైనటువంటి వక్రీకరణ భావాలను పెంపొందించి మనిషిని అత్యంత స్థాయికి, మానసిక స్థితిని అత్యంత స్థాయికి చేర్చి సమానత్వం లేకుండా చేసి మనిషి ఇతర మనుషుల ద్వారా సమస్యను ఎదుర్కొంటాడే తప్ప మనిషి ఎప్పటికి కూడా సమానంగా చూడబడడు, సహజంగా చూడబడు, విశ్వసిద్ధంగా చూడబడు, నిజమైనటువంటి వ్యక్తిగా ఆ ఎప్పుడు కూడా ఉండలేడు.